అందరికీ నమస్కారం. ఈరోజు మా సిపి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాలనీలో ఈ చుట్టుపక్కల గ్రామాలైన కొత్తూరు తాడేపల్లి, అంబాపురం, నైనవరం, జక్కంపూడి, షాబాద, వైఎస్ఆర్ కాలనీలో ఉన్న ప్రజలకు అలాగే గ్రామ ప్రజానీకానికి వీళ్ళందరూ కూడా కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద కూలంకషంగా వాళ్ళకి వివరించడం జరిగింది. మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతవరకు పోలింగ్ చాలా ప్రశాంతంగా జరిగింది. పోలింగ్ జరిగిన తర్వాత కూడా రాష్ట్రంలో కొన్ని చోట్ల చిన్న చిన్న చెదురుమదురు సంఘటనలు జరిగిన దృష్ట్యా అటువంటివి కూడా జరగకూడదు అనే ఉద్దేశంతో ప్రతి చోట కూడా పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. అలాగే సెక్షన్ 144 సెక్షన్ ఉందని చెప్పి, అదే రకంగా సెక్షన్ 30 ఆఫ్ పోలీస్ యాక్ట్ ఉందని చెప్పి, ఎవరికి పోలీస్ పర్మిషన్ లేనిదే ఎవరు కూడా సభలు, సమావేశాలు, ఊరేగింపులు జరగకూడదని. యాక్చువల్గా మేము కూడా 6వ తారీఖు వరకు కూడా ఎలక్షన్ కమిషన్ ఉంది కాబట్టి, ఎంసీసీ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది కాబట్టి అప్పటి వరకు కూడా ఎవరికి పర్మిషన్స్ లేవు. తర్వాత ఎలక్షన్ రోజు కూడా వీళ్ళు వచ్చేసి అక్కడ ఒక చోట గ్యాదర్ అయిపోయి ఆ కౌంటింగ్ సెంటర్ దగ్గర వీళ్ళు గుంపులు గుంపులుగా గుమిగూడటం కానీ, అక్కడ వీళ్ళ ఆనందం కోసం ఊరేగటాలు కానీ ఇటువంటివన్నీ చేయకూడదని చెప్పి, అదే రకంగా ఫైర్ క్రాకర్స్ కూడా షాపులన్నింటికి కూడా ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గెలిచిన వాళ్ళు ఫైర్ క్రాకర్స్ కాల్చడం ఇటువంటివన్నీ చేయకూడదు. దాని మీద ఏంటంటే వాళ్ళందరికీ కూడా ఫైర్ క్రాకర్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కాల్చొద్దని చెప్పి ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. అదే రకంగా షాప్ ఓనర్స్ అందరికి కూడా ఈ ఏరియాలో మా వెస్ట్ డివిజన్ పరిధిలో షాప్ ఓనర్స్ అందరూ కూడా ఫైర్ క్రాకర్స్ కాల్చొద్దని చెప్పి వాళ్ళకు కూడా తెలియపరచడం జరిగింది. అదే రకంగా కౌంటింగ్ రోజున ముందు రోజున ఈ చుట్టుపక్కల ఉన్న హోటల్స్లోనూ లాడ్జెస్లోనూ కూడా ఎవరూ కూడా దిక్కకూడదని చెప్పి హోటల్స్ వాళ్ళకి తెలియపరచడం జరిగింది. ఈ సందర్భంగా పబ్లిక్లో కూడా చెప్తున్నాం, మీరు ఎవరిళ్లలో వాళ్ళు ఉండండి, టీవీలో చూసుకోండి, మీరు ఎంజాయ్ చేయండి, అంతే తప్పితే మీరు ఇబ్రహీంపట్నం వచ్చేసి నోవా నిమ్రా కాలేజ్ దగ్గర ఉన్న హోటల్స్లోనూ లేకపోతే విజయవాడ సిటీలో ఒక చోట దూరి తర్వాత బెట్టింగ్లు అది వేసుకోవడం ఇటువంటివన్నీ కూడా చేయకూడదని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా బాగా సహకరించారు. కౌంటింగ్ అయ్యే వరకు కూడా ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా మాకు సహకరించి ప్రశాంతంగా కౌంటింగ్ ప్రక్రియ కూడా జరిగేందుకు తోడ్పడతారని ఆశిస్తున్నాం. Thank you.